అమెరికాలోని టెక్సాస్లో గాలివాన బీభత్సం సృష్టించింది. బలమైన గాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలి పది లక్షల జనాభా, వ్యాపారాలకు విద్యుత్ సరఫరా నిలిచింది. పలు ఇళ్లు దెబ్బతిన్నాయి. టోర్నడోలు, ప్రతికూల వాతావరణం వల్ల వివిధ ఘటనల్లో మెమోరియల్ డే హాలిడే వారాంతంలో ఇరవై ఐదు మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. ఆ విషాదం నుంచి కోలుకునేలోపే మరోసారి గాలివాన విరుచుకుపడింది. డల్లాస్, ఫోర్ట్ వర్త్ సహా ఉత్తర టెక్సాస్ ప్రాంతంలో విద్యుత్ అంతరాయం ఎక్కువగా ఉంది. ఒక్క డల్లాస్ కౌంటీలోనే మూడు లక్షల మంది కస్టమర్లకు కరెంటు సరఫరా నిలిచిపోయింది. గ్రామీణ తూర్పు టెక్సాస్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. డల్లాస్ ప్రాంతాన్ని విపత్తు ప్రాంతంగా స్థానిక కౌంటీ జడ్జి క్లే జెన్కిన్స్ ప్రకటించారు. కొన్ని నర్సింగ్ హోంలు జనరేటర్ల సాయంతోనే నడుస్తున్నట్లు తెలిపారు. మంగళవారం రాత్రి కూడా డల్లాస్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం తెలిపింది. హూస్టన్ దిశగా బలమైన ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడుతున్నట్లు అధికారులు తెలిపారు. అక్కడ నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని హెచ్చరించారు.